Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అమెరికా కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకారంగా కెనడా అమెరికా యొక్క 50వ రాష్ట్రం కాబోతుందా? ఇదేంటి, కెనడా ఒక స్వతంత్ర దేశం కదా, మరి అమెరికాలో 51వ రాష్ట్రం ఎందుకు అవుతుంది అన్న ఆలోచన సగటు మానవునికి సందేహం రాక తప్పదు. ఎందుకు నాకు కూడా వచ్చింది. కానీ నేరుగా Donald Trump Canada prime minister Justin ట్రూడోతో అన్నమాట ఇది. ఇది పూర్తిగా అమెరికా మీడియాలో, కెనడా మీడియాలో, వెస్టర్న్ మీడియాలో, ఇండియా నేషనల్ మీడియాలో కూడా వస్తూ ఉంది. అదేంటి ట్రంప్ ఇంత మాట ఎందుకన్నాడు అంటే జస్టిన్ ట్రూడో ఊరికే ఉన్నాడా అన్న సందేహము ఎవరికైనా రాకమానదు. జస్టిన్ ట్రూడో ఏం చేస్తాడు? బాత్రూమ్కు పోయి వెక్కి వెక్కి ఏడుస్తుండొచ్చు, ఇంటికి పోయి 4 నిద్రగోళీలు వేసుకుని పడుకుని ఉండొచ్చు. ఏ సందర్భంలో అన్నాడు, ఎందుకు అన్నాడు అన్న విషయాన్ని కనుక మనం పరిశీలన చేస్తే, మొన్న జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పెద్ద మెజారిటీతో డొనాల్డ్ ట్రంప్ గెలిచాడు. ఆయనను ప్రత్యక్షంగా కలిసి శుభాకాంక్షలు చెప్పి రావాలా అన్న ఉద్దేశంతో జస్టిన్ ట్రూడో కెనడా నుంచి అమెరికాకు వచ్చాడు. అయితే అమెరికాలో ట్రంప్ యొక్క ప్రత్యేక ఫామ్ హౌస్ ఉంది. ఆయనకు చాలా ఉన్నాయి, చాలా సంపన్నుడు కూడా. ఫామ్ హౌస్ అని అంటారా, రిసార్ట్ అంటారా, హోటల్ అంటారా, మరి ఏమంటారో నాకైతే తెలీదు. దాని పేరు ఏంటంటే మారాలాగో. మారాలాగోలో కలవడానికి వచ్చాడు ట్రూడో ట్రంప్తో. జస్టిన్ ట్రూడోతో పాటుగా ఉన్నతాధికారులు కూడా సమావేశంలో కలుసుకున్నారు. సరే, ఇద్దరు చర్చలు చేసుకున్నారు. అప్పుడు వారిద్దరి మధ్య సంభాషణ బల విచిత్రంగా ఉంది, చాలా ఆశ్చర్యకరంగా ఉంది. నిజంగా మంచి గుణపాఠం చెప్పాడు డొనాల్డ్ ట్రంప్ ట్రూడోకి. మనమంతా సంతోషించవలసిన విషయము ఇది. ట్రూడో అమెరికాకు రాకముందే డొనాల్డ్ ట్రంప్ ఒక మాట అన్నాడు, నేను మెక్సికోకు అట్లాగే కెనడాకు 25% ట్యాక్స్ వేస్తాను, అంటే కెనడా నుంచి మెక్సికో నుంచి వస్తువులపైన 25% ట్యాక్స్ పన్ను విధిస్తాను అని చెప్పేసి చెప్పాడు. చెప్పాడు అంటే చెప్తాడు, చెప్పింది చేస్తాడు. అట్లాగే చైనా పైన 10% అన్నాడు. ముఖ్యంగా కెనడా హుటాహుటిన ట్రంప్ను కలవడానికి వచ్చాడు. టారిఫ్ విషయం చర్చకు వచ్చింది. సార్, మీరు 25% ట్యాక్స్ వేస్తామంటున్నారు, మా ఎకానమీ కుప్పగూలిపోతుంది, కెనడా చచ్చిపోతుంది నిజంగా అని ట్రూడో ట్రంప్తో చెప్పడం జరిగింది. ఎందుకంటే కెనడా యొక్క ఎగుమతుల్లో 60 నుంచి 65% వరకు, అసలు నిజంగా చెప్పాలంటే 70% అని కొంతమంది అంటున్నారు, కొన్ని మీడియాస్ చెప్తున్నాయి, 70% ఎగుమతులు అమెరికాకు జరుగుతాయి.
అంతేకాకుండా సర్ప్లస్ మిగులు కెనడా వైపు ఉంది, సుమారుగా $100 బిలియన్. అయితే దాంతో మా ఎకానమీ దెబ్బతింటుంది, అమెరికా ఇలాంటి పన్నులు విధిస్తే మేము తట్టుకోలేము అని చెప్పి చెప్పడం జరిగింది. దాంతో ట్రంప్ ట్రూడోతో ఏమన్నాడంటే, ఇంత బాధ ఎందుకు, మీరు మా దేశంలో కలిసిపోండి 51 రాష్ట్రంగా, అప్పుడు మీకు ఒక్క పన్ను, అప్పుడు మీ పైన ట్యాక్స్ పడదు కదా, అంతేకాకుండా నిన్ను 51 రాష్ట్రానికి గవర్నర్గా చేస్తాను అని చెప్పడం జరిగింది. అంటే ట్రంప్ ట్రూడో పెద్ద ఫ్రెండ్స్ ఏం కాదు, పైగా పరాశకాలు ఆడడానికి బావబామరుదులా కాదు. ట్రంప్ ఇద్దరిని మాత్రమే బెస్ట్ ఫ్రెండ్స్ అంటాడు, my best friends అని. ఎవరిని? రష్యా అధ్యక్షుడు పుతిన్ని, అట్లాగే మన మోదీ సాబ్ను, ఇద్దరిని మాత్రమే బెస్ట్ ఫ్రెండ్స్ అంటాడు. ట్రంప్ ఈ మాట అనడానికి, ఈ సలహా ఇవ్వడానికి కారణం ఏంటంటే, పెద్ద ఎత్తున కెనడా నుంచి దొంగ మార్గాల ద్వారా డ్రగ్స్ స్మగల్ అవుతూ ఉన్నాయి. దాంతో అమెరికా యువత కుదేలవుతూ ఉంది, డ్రగ్స్కి అలవాటు పడి దెబ్బతింటూ ఉంది సమాజం మొత్తం. అంతేకాకుండా ఇల్లీగల్గా ఇమిగ్రెంట్స్ పెద్ద ఎత్తున ఆఫ్రికా నుంచి, లాటిన్ అమెరికా నుంచి, ఏషియా నుంచి దొంగచాటుగా కెనడా నుంచి అమెరికాకు ప్రవేశిస్తున్నారు. వీరిని అరికట్టండి అని ఎన్నిసార్లు చెప్పినా కానీ అమెరికా పాలకులు కెనడా వినడం లేదు. కాబట్టి ఎవరితో ఎలా హ్యాండిల్ చేయాలనో డొనాల్డ్ ట్రంప్కు తెలిసినంత బాగా ఇంకెవరికి తెలియదు. కాబట్టి కెనడా వీప్ మీద కొడితే కాదు, కెనడా పొట్ట మీద కొడితే కెనడా చెప్పిన మాట వింటుంది, కాళ్ళ బేరానికి వస్తుంది అన్న ఉద్దేశంతో ట్రంప్ ఈ మాట చెప్పడం జరిగింది. దాంతో ట్రూడో మేము ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని ఆపడానికి ప్రయత్నం చేస్తాము, అట్లాగే డ్రగ్స్ని కూడా అరికట్టడానికి ప్రయత్నం చేస్తాము అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇద్దరి సమావేశం తర్వాత ఎక్కడ కూడా ప్రింట్ మీడియాకు కానీ ప్రెస్ మీడియాకు కానీ ఇంటర్వ్యూ ఇవ్వలేదు, నేరుగా వెళ్ళిపోయాడు. అమెరికా మీడియాని కుచ్చి కుచ్చి అడిగింది. కానీ ఇప్పుడు లీకులన్నీ అమెరికానే బయటికి ఇస్తుంది. దాంతో ట్రూడో పరిస్థితి ఘోరంగా మారింది. ఇంటికి పోయి వెక్కి వెక్కి ఏడ్చుకున్నాడో, 4 విస్కీ బాటిల్ తాగాడో, నిద్రగోళీలు వేసుకున్నాడో, ఏం చేశాడో తెలియదు. కాబట్టి ట్రంప్ అది చైనాకు కావచ్చు, మెక్సికోకు కావచ్చు, కెనడాకు కావచ్చు, చెప్పాడంటే ఆ మాట తప్పనిసరిగా పాటిస్తాడు. ఇండియాను కూడా కొన్ని విషయాల్లో వదిలిపెట్టాడు, మనకు కూడా తెలుసు. కానీ అన్నిటికీ సిద్ధంగా అవ్వాలి. కానీ మంచి గుణపాఠం జరిగింది కెనడాకు.
అన్న ఆలోచన నాది. నిజంగా ఇప్పుడు కెనడాలో ట్రూడో యొక్క పాపులారిటీ -0కి పడిపోయింది. చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవ. ఫ్రెండ్స్, నేను ఇచ్చిన కాంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులకు, ఫ్రెండ్స్కు. వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు నాకు మంచి వీడియోస్ చేయడానికి అవకాశము కల్పించిన వారు అవుతారు. జై హింద్.